నా పేరు ఎల్సేదమ్మ. మా అమ్మ స్వామి గుడికి పోయింటే, అందజపానికి గుడికి పోయింటే ఆ అమ్మకు అంతోని వారు కానొచ్చినారు. అమ్మ అందరూ గుడికి పోయి అందరి వచ్చినారు బయటికి. ఈ అమ్మ ఇట్టినే మోకాళ్ళ మీదనే పండుకొనేది. పండుకొని నిద్రపోతున్నది. ఆ నిద్రలో ఆ అమ్మకు మెలకువ లేకుండా అట్టనే మోకాళ్ళ మీదనే ఉండేది. ఉంటే ఇంకా అందరు బీగాలేసి ఇంటికి పోయినారు. మేము ఇంటికాడ మా నాయనగారు, మా అబ్బగారు అందరూ సందులు సందులు ఎతుకులాడుతున్నారు స్వామి. ఎతుకులాడుతుంటే కనపరాలే. మళ్ళీ మా ఇంటి దగ్గరనే బావి ఉంది, వాటికి వాకిలి తెరిచినాడేమో అనుకొని వారు తీసుకొని వచ్చి ఆయన రెట్ట పట్టుకొని వచ్చి తీసుకొని వచ్చినాడు. తీసుకొచ్చి ఇంకా పోమ్మా అని వెనకిలా ఇట్ట తట్టడిచి తీసుకొని ఆయమ్మను పెట్టాము. ఆయమ్మ స్వామి రెట్టలు ఇడుస్తానే ఇంకా అరుసుతా వచ్చింది మా ఇంటికాడికి. ఏమ్మా ఏడున్నావమ్మా, చిన్నమ్మ ఏడున్నావమ్మా, ఎల్దానా ఎక్కడున్నావమ్మా, మేము ఎల్దానా ఎతుకులాడినామ్మా నీకోసం అని అందరూ ఆమె చుట్టుకారం చుట్టుకున్నారు. చుట్టుకొని ఆమె ఇంటికి దొలకపోయి భయపడినామమ్మ అంటే నేనేం భయపడలే, నాకు నా తండ్రి అంతోని వారు కానొచ్చినాడు, కానొచ్చి తీసుకొచ్చి నన్ను ఈడ ఇంటికాడ ఇడిచిపెట్టినాడు అని చెప్పింది.